హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో బెండకాయ చికెన్ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బజ్జీలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ నార్మల్గా మిర్చి బజ్జీలు అండ్ ఆలు బజ్జీలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఈ రోజైతే మనం కొంచెం వెరైటీగా బెండకాయ చికెన్ బజ్జీలు ప్రిపేర్ చేసుకుందామండి. మీరు ఒకసారి తప్పకుండా ఈ బజ్జీలు అనేవి ట్రై చేయండి. మీ ఇంటిల్ల పాదికైతే ఈ బజ్జీలు అనేవి చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. ఈ బెండకాయ చికెన్ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా వెరైటీగా మనం ట్రై చేస్తూ ఉండాలి కదా. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఈ బజ్జీల కోసం ఒక పావు కేజీ వరకు చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న ఈ చికెన్ని మనం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోకూడదండి. మనం చాకుతోనే ఈ విధంగా బాగా మెత్తగా కైమా చేసుకోవాలి. చూసారు కదా, మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మనం కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక చిన్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, మనకు పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఈ విధంగా మనకు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని మనం ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గించుకోవటం వల్ల ఈ పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. చూసారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముద్దని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. చూసారు కదా, ఈ చికెన్ మొత్తాన్ని మనం ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంట లోటు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే ఈ చికెన్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం 1 table spoon red chilli powder add చేసుకోవాలండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసుకుందామండి.
తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు tea spoon garam masala powder add చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ శనగపిండిని కలుపుకోవాలి. మనం బజ్జీలకు కలుపుకుంటాం కదండి, సేమ్ ప్రాసెస్ అలాగే కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకు బజ్జీలు అనేవి కొంచెం క్రిస్పీగా రావాలి అంటే ఇప్పుడు ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అదేనండి బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా కొంచెం జారుగా ఉండాలండి. మరి తిక్కుగా కలుపుకోవద్దు, అలాగని పలచగా కలపొద్దు. పలచగా కలిపారంటే మనకు బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా రావు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఈ బజ్జీల కోసం ఒక 10 లేదా 12 వరకు బెండకాయలను తీసుకొని వీటిని నీట్గా క్లీన్ చేసి తడి అనేది ఏమాత్రం లేకుండా క్లాత్తో నీట్గా తుడిచిపెట్టుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ బెండకాయలకు మనం ఇలా మొదలు చివర్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బెండకాయని ఇలా సెంటర్లో చూసారా కనిపిస్తుందండి మీకు, ఇలా సెంటర్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్నగా చిన్నగా కట్ చేసుకోండి, అవతల వైపుకు ఘాటు పడకూడదు. ఈ విధంగా కట్ చేసి ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మరొక చాకు తీసుకొని మనం లోపల భాగాన్ని ఇలా కట్ చేసి ఈ బెండకాయకి లోపల ఉన్న భాగాన్ని మొత్తం మనం ఇలా తీసేయాలండి. చూసారు కదా, లోపల గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు మొత్తాన్ని మనం ఇలా నీట్గా తీసేయాలి. ఈ బెండకాయలో లోపల భాగంలో ఈ గింజలు ఇవి ఏమాత్రం ఉండకూడదు. మొత్తాన్ని ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం మరొక బెండకాయను కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బజ్జీల ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి, కానీ ఈ బజ్జీలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. చూసారు కదా, ఈ బెండకాయ కూడా మనం ఈ చాకుతో ఈ లోపల భాగాన్ని ఈ విధంగా నీట్గా కట్ చేసి మొత్తం తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత చూసారు కదండి, మొత్తం బెండకాయను కూడా మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ తీసుకొని మనం మరొకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయని తీసుకొని ఈ చికెన్ని ఈ బెండకాయలోకి మనం ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతైతే సరిపోతుందో అంతవరకు మీరు ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయని మీరు ఈ విధంగా చిన్నగా ప్రెస్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బెండకాయని పక్కన పెట్టేసుకుందాం. మరొక బెండకాయలో కూడా ఈ చికెన్ని ఎలా స్టఫ్ చేసుకోవాలో చూద్దాం. చూసారు కదండి, మనం అన్ని బెండకాయలను కూడా మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మనకి హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ శనగపిండి. ఈ శనగపిండిని మనం మరొకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయని తీసుకొని ఈ పిండిలోకి ఇలా డిప్ చేసుకోవాలండి. ఇలా డిప్ చేసి మనం ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అన్ని బెండకాయలను కూడా మనం ఇదే విధంగా డిప్ చేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, అన్నిటిని కూడా ఇదే విధంగా ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఉండే స్టఫ్ అనేది బయటికి ఏమాత్రం రాదండి. ఇలా ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత మంట లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బజ్జీలను మనం తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట లో టు మీడియంలో పెట్టుకున్నారు అంటే ఈ బెండకాయ అనేది లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూసారు కదా, ఇవి మనకి ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఈ బజ్జీలను మనం ప్లేట్లో తీసేసుకుందాం.
మనం ఈ మిగిలిన బజ్జీలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత వీటిపైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చికెన్ బజ్జీలు అనేవి రెడీ అయిపోయినట్లే. అంతేనండి, చూసారు కదా బెండకాయ చికెన్ బజ్జీలు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.